ఓం ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంక చాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యే విభావే భవాయి శ్రీమాత్ర ప్రేక్షకులకి అలల్తాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలను స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సూర్య భగవానుడు యొక్క మార్పు మూలంగా కలిగేటువంటి గొప్ప ఫలితాలు ఏమిటి అదేవిధంగా ఏ విషయాల పట్ల చక్కగా ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి మరియు సూర్య ఉపాసన వల్ల ప్రత్యేకంగా మనకి ఈ ఆగస్టు పదిహేడవ తేదీ నుంచి సెప్టెంబర్ పదహారో తేదీ వరకు నెల రోజుల పాటు సింహరాశిలో తన ఓన్ హౌస్లో సూర్యభగవానుడు కేతువుతో కలిసి ఉంటాడు జనరల్గా ప్రతి సంవత్సరం సూర్యుడు ఆ తేదీలో వస్తున్నప్పటికీ కేతువుతో కలిసి వచ్చి ఉన్నప్పుడు మీరు చేసే ఉపాసనలో ఒక తారాస్థాయికి చేరుకునేటువంటి స్థితి ఉంటుంది కాబట్టి మీరు ఈ నెల రోజుల పాటు ఏం చేయాలనేది కూడా నేను మీకు లో చెప్తాను ఎందుకంటే సూర్యభగవానుడు కీర్తికి ప్ర ప్రమోషన్స్కి సంతానానికి ఆరోగ్యానికి వీటన్నిటికీ కారకుడు కాబట్టి ఈ ఉపాసన వల్ల మీ అందరికీ కూడా బాగుంటుంది అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది మాత్రం సాక్షాత్ వెళ్తా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి కానీ చూసుకుంటే సప్తమ స్థానంలో రవి యొక్క సంచారం అనేటువంటి జీవిత భాగస్వామికి పేరు ప్రఖ్యాతలు రాజకీయంగా కొంతవరకు కలిసి రావడం ఇటువంటివి ఇస్తూ ఉంటుంది కాకపోతే వేడి వేడి చేయడం కూడా జరుగుతుంటుంది జీవిత భాగస్వామి అంటే హీట్ ప్లానెట్ సింహరాశిలోకి అగ్నితత్వాన్ని ఇచ్చేటువంటి గ్రహం సప్తమ స్థానంలో ఉంది అయితే ఇక్కడ సప్తమాది సప్తమంలో ఉన్నప్పుడు కొంతవరకు జీవిత భాగస్వామి కెరీర్ విషయంలో కూడా కొంత బాగుంటుంది అయితే మీకు కొంచెం మార్పులు కూడా ఇస్తుంది ఇక్కడ ప్రదేశం మారడము ఉద్యోగరీత్యా ప్రదేశం మారడము వ్యాపారాల్లో కొంతవరకు కలిసి రావడం పార్ట్నర్స్ ఎవరైనా రాజకీయ నాయకులు పార్ట్నర్షిప్లోకి వస్తాము మేము మీకు ఫండ్ చేస్తామని అలా రావడం ఇటువంటి యోగాన్ని ఇస్తుంది కుమ్మం వారికి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఇన్వెస్ట్మెంట్స్ మాత్రం అవతల వాళ్ళతో మీరు పెట్టించి మీరు చేసుకోవచ్చు కానీ రవి సప్తమంలో ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కొన్ని కొన్ని విషయాలు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి సమయమా కాదా ఇప్పుడు విదేశాలకు వెళ్ళేటువంటి యోగం మీ పర్సనల్ చార్ట్లో బలంగా ఉందా లేదా చెక్ చేసుకోవాలి లేనట్లయితే ఏమవుతుందంటే ఇది యోగాన్ని ఇస్తుంది కానీ స్ట్రెస్ఫుల్గా ఇస్తూ ఉంటుంది సప్తమ స్థానంలో ఉండే గ్రహం ఏదైనా చరాన్ని అంటే ఉన్న ప్రదేశం మార్పుని ఇస్తుంది కానీ అది అయింది కాబట్టి కేతుతో కలిసి ఉన్నాడు కాబట్టి రవి ఈ యొక్క విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి అలాగే వివాహ జీవితం విషయం మీద కూడా ఎందుకంటే సప్తమంలో ఉన్న రవి ఇగో అనవసరంగా తోని లైఫ్ తోని చిన్న విషయం మీద ఇగోస్ చూపిస్తూ ఉంటాడు ఒక రవి ఉండడం వేరు కేతుతో కలిసి ఉన్న రవి ఆ చిన్న చిన్న ఇగో క్లాషెస్ వల్ల జీవిత భాగస్వామితో వచ్చేటువంటి చిన్న చిన్న రిఫరెన్సెస్ ఉంటాయి అలాంటప్పుడు లలితాహాస్త్రనామాల్లో ఓం శివకామేశ్వర అంకస్త శివాస్వాధీన స్వాధీన భాయ్ నమ చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది విష్ణు సహస్రనామాలు ఎక్కువగా చదవండి అన్ని విధాలా బాగుంటుంది ఈ నెల రోజుల పాటు ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ పదహారో తేదీ వరకు ఉన్నటువంటి సూర్యుడు న్యాచురల్గా ఫిఫ్త్ హౌస్లోకి ఎంటర్ అయినప్పుడు మనకి చెప్తూ ఉంటారు శాస్త్రాల్లో సూర్యుడు నమస్కార ప్రియుడు అని సాక్షాత్ సూర్యుడిలోనే అందరూ ఉన్నారని చెప్తుంది శాస్త్రం అంటే ఎవరెవరు ఉన్నారు పితృదేవతలు అమ్మవారు అందుకే చూడండి నామాల్లో భానుమండల మధ్యస్థ భైరవీ భగవాన్ని సూర్యచంద్రులు ఇద్దరు అట నామాల్లో చెప్తారు నేత్రస్థానాల్లో ఉంటారట అంటే మనం అనుకుంటాం మనం ఎవరికి చూ ఎవరుకి కనబడకుండా మనం చాలా చేయాల్సిన ఎవరు చూడట్లేదని సూర్యచంద్రుడు సాక్షులట అలాగే చెవుల స్నాన స్థానాల్లో ఉంటారట అంటే తాటంక ఈ భూత తపన ఉడుప మండల అదేవిధంగా స్థనములుగా ఈ లోకాలని పాలించాలిగా సూర్యచంద్రుల వల్లేగా వర్షాలు పడుతున్నాయి ఔషధము అవుతున్నాయి పంటలు పండుతున్నాయి అంటే కాబట్టి ఏంటి అమ్మవారు తన చూపు చేత సూర్యచంద్రులు సూర్య సూర్యచంద్ర సంబంధంతో ఉంటుంది అన్నిటినీ చూస్తూ ఉంటుంది అన్నిటిని వింటూ ఉంటుంది అన్నిటిని పాలిస్తూ ఉంటుంది అంటుంటారు కాబట్టి మీరు సూర్యచంద్ర ఆరాధన ఈజ్ ఈక్వల్ టు అమ్మవారి ఆరాధన అందులో ముఖ్యంగా సూర్యుల్లో ఈశ్వరుడు ఉంటారు నారాయణుడు ఉంటాడు సప్త అంటే మహర్షులు ఉంటారు అలాగే ఇక్కడ పితృదేవతలు అప్సర్ అసలు అందరూ ఉంటారట అంటే ఒక్క సూర్య భగవానుని కనుక ఆరాధిస్తే అనేక మంది దేవతలు సకల కోటి దేవతలు అంటే సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది దీంతో పాటు ఎవరైతే పర్టికులర్గా కొన్ని ఆటంకాలు కలుగుతున్నాయండి నాకు ప్రతి దాంట్లోనే ఎందుకంటే సూర్యుడితో కేతు ఉన్నాడు ఇక్కడ ఈ సంవత్సరానికి అధిపతి కూడా సూర్యుడు అయ్యాడు రాజ్యాధిపతి ఇలాంటి ఉంటారు కదా రాజ్యాధిపతి సూర్యుడైనందుకు మెడికల్ రిలేటెడ్ పరంగా అదే విధంగా దేశానికి పేరొచ్చేటువంటి విషయంలో దేశ రాజకీయ వీటిల్లో కూడా కొంతమందికి మార్పులు చేర్పులు ఎందుకంటే రైవ అక్కడికి వచ్చి కేతు వచ్చాడు అందుకని కొంత రాజకీయ పరంగా కొంతమంది మార్పులు ఎందుకు ఇదంటే ఇది గోచార ఫలితాలు చూపిస్తున్నాయి ఇక్కడ అదొకటి కుజుడు ఇంతకాలము మీకు సూర్యుడు రాశిలోనే ఉంటూ ఇప్పుడు కుజుడు ధనస్సులో మనకి కన్యా రాశిలోకి వచ్చేసాడు ఆ వచ్చేసి ధనస్సుని మీనాన్ని కూడా వీక్షిస్తున్నాడు ఆయన సప్తమ దృష్టితో నాలుగో దృష్టితోనే కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అంటే క్లియర్గా ఇది భూముల యొక్క విలువలు పెరుగుతాయి భూముల వల్ల కొంత వివాదాలు కూడా ఏర్పడతాయి అలాగే కొంత ఈ భూకంపాలు కూడా రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది పూజలు ఎప్పుడైతే కన్యారాశిలోకి మనకి ఆల్మోస్ట్ జూలై ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతుంటుంది కాకపోతే ఆగస్టు పదిహేడు నుంచి మనం ఈ చెప్పుకుంటున్నాం కాబట్టి ఆగస్ట్ పదిహేడు నుంచి వచ్చే ఫలితాలు కాబట్టి సూర్యుడికి సంబంధించినవి అవి అయితే ఈ భూముల రేట్లు పెరగడం ఈ రవి ఓన్ లోకి వచ్చినందుకు దేశగా దేశకాల మాన పరిస్థితుల్లో ఒక ఆరోగ్యానికి ఒక పెద్దపీట వేయడం అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా ఈ రాజకీయ మార్పులు కానివ్వండి పేరు ప్రఖ్యాతులు రావడం కానివ్వండి వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా ఈ గురువు కూడా ఎగ్జాల్ట్ అవుతున్నాడు అంటే రవికి అటు గురువు ఇటు కుజుడు వస్తున్నాడు గోచారంలో అప్పుడు గురువు ఎప్పుడైనా వెనకాతలు ఉన్నప్పుడు అది కూడా కర్కాటక రాశిలో ఉండి రవి అక్కడ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే కొంచెం బంగారం ధరల విషయంలో కూడా కొంచెం పెరిగి ఆ సూర్యుడు అక్కడ ఉన్నంత కాలము పెరిగి తర్వాత మళ్ళీ ఆగుతుంది ఉట్టి కేతు అక్కడ ఉన్నప్పుడు సిల్వర్ కూడా పెరుగుతుంది నవంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాల్లో మరలి నెక్స్ట్ ఇయర్ జో మే నుంచి ఇంకా బాగా పెరుగుతుంది సిల్వర్ రేట్ రేట్ సో ఇక్కడ ఏంటంటే ఇవి పెరగడము అదేవిధంగా కుజుడు ప్రత్యేకంగా ఈ సంవత్సరానికి అధిపతి సైన్యాధిపతి కుజుడైన మన బుధుడైనందుకు ఇక్కడ ఏమవుతుందంటే కుజుడు కన్యారాశిలోకి ఎంటర్ అయినందుకు ఒక దాదాపుగా ఒక ఇరవై దేశాల నుంచి మన దేశానికి అను ఆయుధాలను సరఫరా చేయమని ఇప్పుడు కాదు ఆల్మోస్ట్ మీకు విధునంలోకి ఎంటర్ అయినప్పుడే ఇచ్చేస్తాడు అంటే ఒక మూడు నెలలకి నాలుగు నెలల క్రితమే ఇచ్చేస్తాడు ఇప్పుడు ఇంకొంచెం అది ఇంకా స్ట్రాంగ్గా రావడం తద్వారా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఇంకా బలపడ్డం అనేటువంటిది జరగనుంది ఇక ఈ సూర్య ఉపాసన చేసేటువంటి ఈ నెల రోజుల పాటు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏమిటి అంటే మనం ఒక ఒకటి సిద్ధించాలి అంటే కొన్ని పాటించాలండి ఎందుకు మనం జిమ్కి వెళ్తాము జిమ్కి వెళ్ళినప్పుడు జిమ్ ట్రైన్ అని చెప్తాడు బాబు నువ్వు ఈ ఫుడ్స్ తిను ఈ ఫుడ్స్ తినకు అని చెప్తాడు ఒక ఆయుర్వేదం వాడుతున్నాము నువ్వు పలానా పలానా ఐటమ్స్ పక్కన పెట్టి లేకపోతే షుగర్ రివర్సల్ ప్రోగ్రామ్ చేస్తున్నాము ఇవి తినకండి ఇవి తింటుంది తినండి అని చెప్తున్నాం అంటే అవి ఎవరు చెడ్డమనో తినకూడని మనం కాదు మీరు చేసే డైట్కి అది కరెక్ట్ కాదని అలాగే సూర్య ఉపాసన చేసేవారు ప్రత్యేకంగా వీలైనంత మట్టుకు నాన్ వెజిటేరియన్ని మధువు మధుము మాంసము అంటారు శ్రీ తైల మాంసాన్ని త్వచతాయి ఆదివారాలు స్త్రీని కలవకూడదు మధుము మాంసం తీసుకోకూడదు తలకి నూనె రాసుకోకూడదు అనేటువంటి నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి సూర్య అనుగ్రహం ఉంటుంది సూర్య అనుగ్రహం కనుక మీకు పరిపూర్ణంగా వచ్చింది అంటే ఒక్కసారి మీరు సూర్యుని ముందు ఇలా నమస్కరించుకొని మీ క్వశ్చన్ అడిగితే మీ చెవుల్లో అతని యొక్క ఆన్సర్ వినిపిస్తుంది స్పష్టంగా అది ఎవరికైనా నాకు మీకు అందరికీ వినిపిస్తుంది అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది పేరుకు పేరు చాలా మంది చూడండి ఏమిటోనండి పేరు రావట్లేదు మా ఆఫీసులో నా క్రెడిట్ అంతా పక్కులు కొట్టేస్తున్నారంట అలా కాకుండా మీకు పేరుకి పేరు వస్తుంది అలా అదేవిధంగా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది మరియు రాజకీయ పరంగా కూడా చక్కటి స్టేజ్కి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి చేయండి అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి Ондуттараннацпутрікуркунтошріватрірама